హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు వచ్చేసి మేము ఊరు వెళ్తున్నాం మా విలేజ్కి. అండ్ ఇవాళ ప్రేయర్ ఉందన్నమాట. అంటే మామూలుగా ఒక కొంతమందికే ఉంటుంది ఫాస్టింగ్ ప్రేయర్స్ అంటారండి. అయితే మామూలుగా చాలా రోజులు అంటే చాలా రోజులైంది మేము ఊరు వెళ్ళి, దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది. అయితే వీడియో ఏమి కూడా చేయలేదు కదా అని చెప్పేసి అత్తమ్మ వీడియో తీస్తామని అడిగింది. హాయ్ చెప్తుంది మీ అందరికీ, మీరు అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతుంది. నేను కూడా మామూలు వీడియో తీసాను అనమాట. అయితే తన వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా వచ్చిందండి, అందుకే నేను ఇక తీసేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీ అందరిని అడుగుతుంది, మీ అందరు బాగున్నారా, ఎలా ఉన్నారు, నా చీర ఎలా ఉంది అని అడిగి కామెంట్ చేయమన్నది. ఇక్కడ వచ్చేసి మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతుంది అనమాట. ఆమెకు తెలియదు వీడియో తీసేది, నార్మల్గా ఇలా పెట్టాను. వాళ్ళ అబ్బాయి ఎప్పుడు ఇంట్లో దొరకడనమాట, మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాడండి. ఏంటి అని ఫ్యామిలీ కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వస్తుంది. ఇంటికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది, ఇల్లు ఎలా ఉందో ఏంటో, ఎంత దుమ్ము పట్టిందో అని అంటా ఉంది. ఇంకా అలాగే మాట్లాడుతూ ఉంటే నేను కూడా చిన్న క్యాప్చర్ చేశాను వీడియోని. మా అత్తమ్మ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది, అంటే ఆమె కొంచెం మొహమాటం ఉంటుంది. అండ్ వీడియోస్లలో బాగా అలవాటు అయిపోయిందండి, తీస్తుంది మీ సపోర్ట్ వల్ల. Thank you thank you so much అండి. మీరు ఇలాగే మా అత్తమ్మకు సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మేము దగ్గరికి వెళ్ళామన్నమాట, ఇంకా మా చర్చి దగ్గరలో ఉన్నాము. అయితే నాకు ఇక్కడ ఒక చిన్న వీడియో తీయాలనిపించిందండి. ఎందుకంటే ఈ కాలం వస్తే చిన్నప్పుడు ఆ పత్తి చేన్లు అవన్నీ ఎంతో బాగుండేది కదా, ఎందుకు ఇప్పుడు ఇలా అయిపోయాయి, ఒకప్పటి రోజులు లేవే అనిపించిందండి నాకైతే. ఎందుకంటే చిన్నప్పుడు ఈ కాలం వస్తే పత్తి చేన్లు భలే ఉండేటి అండి. ఆ రోడ్డెమ్మడి చూస్తుంటే మొత్తం అవే ఉండేటి, ఏది లేదు అసలు. ఆ పత్తి అంటేనే నాకు చాలా బాధేసింది అనమాట. ఆ చేన్లు వేసేటోళ్ళు కూడా చాలా తక్కువైపోయారు. అందరు జాబ్స్ అంటూ బిజినెస్ అంటూ సిటీలలో సెటిల్ అయిపోయి ఎందుకు ఇలాగ అనిపించిందండి. ఇక్కడ వచ్చేసి ఇల్లుని చూస్తే నాకు మస్తు అనిపించిందండి. నిజంగా ఇలాంటి ఇల్లు మనకు సిటీలో ఎప్పుడు వస్తుంది అనిపించింది అనమాట. అందుకే జస్ట్ వీడియో తీసాను. వీళ్ళు ఎవరో బాగా కట్టుకున్నారు కదా. అండ్ ఇంకా కొంచెం అయితే మేము వెళ్ళిపోతామండి. మాట్లాడుకుంటే ఇంకా అదే వీడియో తీస్తూ ఉన్నాను. నాకు చాలా బాగా అనిపించిందండి, ఎందుకంటే పచ్చగా బాగున్నాయి. బట్ అక్కడ ఒక కార్ అండి, మీరు చూసారా, పాప మా అన్న మధ్యలో ఆగిపోయిండు. అయితే బ్యాటరీ డౌన్ అయిపోయింది అని అన్నాడు. వీడియో తీస్తే తీయకమ్మా అని అన్నాడు, ఇంకా తీయలేదు. అలా వెళ్తున్నాం అన్నమాట జర్నీ. ఇక్కడికి వచ్చేసి తీ దగ్గరికి వచ్చేసాం మేము, చర్చి దగ్గర అండి. అగో అక్కడే మా చర్చి. అయితే దాని పక్కనే మొత్తం వాటర్ ఉంటుంది అనమాట. అయితే చెప్పాను కదా వైజాగ్ కాలనీ దగ్గర దగ్గర అన్నమాట. అండ్ మా చర్చి కూడా ఇక్కడే. ఇదేనండి మా చర్చి. మా చర్చి చిన్నదన్నమాట. ఇక్కడ వచ్చేసి ప్రేయర్ స్టార్ట్ అయిందనమాట. మేము వెళ్ళేసరికి పాట పాడుతున్నాడు మా పాస్టర్ గారు. ఆయన చిన్న పాస్టర్ అన్నమాట, ఆయన అన్నయ్య అంటాం మేము, ఎక్కువ పాస్టర్స్ అని అనము. పాట చాలా బాగా పాడారు అన్న, ఇంకా నడిపిస్తున్నారన్నమాట ప్రేయర్ని.
ఉంటారండి, ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉంటారనమాట ఫాస్టింగ్ ప్రేయర్స్. అండ్ మన కుటుంబాల కోసం వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు, మనము ఫాస్టింగ్ ఉంటే అంటే మన సమస్యల కోసం ప్రార్థన చేస్తారండి. నాకు మా పా మా అన్న వాళ్ళు అంటే మా పాస్టర్ గారు, నాకు పిల్లలు లేరని చెప్పాను కదా, నాకు చాలా నా కోసం అయితే తన సొంత చెల్లి అనుకొని బాగా చేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఈ తాత అంటే అంకుల్ సాంగ్ పాడాడు, తను వీడియో ఎందుకు తీస్తున్నావు అని అడిగింది. అండ్ చాలా బాగా పాడారు. అండ్ అది కూడా డిస్టర్బెన్స్గా ఉంది, కాపీ రైటింగ్ ఏమన్నా పడతాయని నేను తీయలేదండి. అండ్ వీడియో తీయకు తీయకని నా వెనకాల చెప్తున్నారు. మా పాస్టర్ గారు అయితే ఎప్పుడు నన్ను అన్నారు, వీడియో పా అందరిని చూపించాను కానీ మా అన్నని అయితే చూపించలేదు, అదే మా పాస్టర్ గారిని. అండ్ ఆయనను కూడా చూపిస్తాను చూడండి మీరు. నేను ఎప్పుడు బెల్లంపల్లి వెళ్ళింది, వేరే వేరే చోట్ల చీ తీసి చూపించింది చూశారు. మేము ఓన్గా అయితే మేము ఎక్కువ బల్లారాధనకి ఎక్కువ మా ఫ్యామిలీ గురించి ప్రేయర్ చేయాలంటే ఈ పాస్టర్ గారే అనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మా ఆయన చిన్నప్పటి నుంచి తనే ఫస్ట్ వెళ్ళాడంట, తర్వాత నేను వచ్చాకే అత్తయ్య వాళ్ళు మా మరిది వాళ్ళు వచ్చారు. అంటే చిన్న సంఘం పెంతుకొస్తు హోరేబు పెంతుకొస్తా అని, కానీ వాక్యం మామూలు చెప్పరండి. నేనైతే ఫస్ట్ వెళ్ళనే వెళ్ళను అనుకున్నాను. అండ్ వెళ్ళి వాక్యం వింటే నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించిందండి. ఎందుకంటే వాక్యం అలాంటి వాక్యాలు మనకు దొరకవండి. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా పెంతుకొస్తే కానీ తెలియదు కదా, మనం మొదట తెలియదు కదా ఎలా వెళ్తాం తెలియని చోట అని అనిపించిందిలే. కానీ నిజంగా వాక్యం ద్వారా దేవుడు నాకైతే మాట్లాడాడు. అండ్ అప్పటి నుంచి ఏ ప్రేయర్స్ అయినా ఫ్యామిలీతో మేము వెళ్ళిపోతాము. అండ్ ప్రేయర్ కూడా అయిపోయిందండి. ఇంకా వచ్చేసి మేము మళ్ళీ ఇంటికి, ఈవినింగ్ కూడా ప్రేయర్ ఉంది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంటికి వెళ్ళిపోతుంటే మధ్యలో ఈ వాటర్ అయితే చాలా అంటే చాలా ఉందండి. నాకు వాటర్ చూస్తే చాలా భయం అండి. అందుకే నేను ఎప్పుడు కూడా బోటింగ్ వెళ్ళను. వైజాగ్ కాలనీలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెళ్తారు, బట్ నేను వెళ్ళను బోటింగ్ అంటే, నాకు అంత భయం వాటర్ అంటే. మా ఆయన అయితే తీసుకెళ్తా అంటారు, మా అత్తయ్య కూడా వెళ్దాము యూట్యూబ్లో కూడా పెట్టొచ్చు అని అంటారు, కానీ నాకు భయం అండి. రీసెంట్గా ఇగో చనిపోయాడంట, మేము వచ్చే మార్నింగే వీడియోస్ పెట్టారు. అంటే వాట్సాప్ ఉంటుంది ఈ ఊరికి, మా ఆయనకి వచ్చింది. నాకు చాలా భయం వేసింది. అంటే చావంటే భయం కాదులే, కానీ వాటర్ అంటే ఏంటి, అందులో మనకి ఈత రాదు ఏం రాదు, ఎందుకనేసి నేను వెళ్ళానండి. ఇక్కడ వచ్చేసి మా ఇంటికి ఎంట్రన్స్ అన్నమాట. ఇదేనండి మా ఇల్లు. ఇక్కడ కార్ ఇక్కడ సైడ్ కాపితే నేను దిగేసి వాటర్ చూడండి. ఇగో వైజాగ్ కాలనీ నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తారు, మాకు దగ్గర, మీరు రావాలనుకుంటే రావచ్చు, వెళ్ళాలనుకుంటే వెళ్ళచ్చు. ఈ బోటింగ్ ఎక్కడి నుంచి వచ్చి బోటింగ్ వెళ్తారనమాట. అవన్నీ బోటింగే. ఆ కొండలు కనిపిస్తున్నాయి, అటు సైడ్ వెళ్తారనమాట వంటలు చేసుకొని ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ తాళం తీస్తుంది, తాళం తీస్తుంది అనమాట. ఇంకా ఇల్లు అయితే శుభ్రంగానే ఉంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా, బాగుంది. కానీ అక్కడక్కడ దుమ్ము ధూళి పడిందండి.
తుడుస్తూ ఉంది. ఇల్లు అంటే ఆమెకు చాలా ఇష్టం అండి. ఇక్కడ నేను వచ్చేసి లడ్డు వచ్చేటప్పుడు కొనుక్కున్న మిక్చర్ చర్చిలో పెట్టారు, తింటున్నా. కొబ్బరి లడ్డు అంటారు కదా, ఇక్కడ మామూలు చూసుకుంటున్నా. కొంచెం తగ్గిపోయాను నేను, అప్పుడు బొద్దుగా ఉండేదాన్ని. ఇక చూడండి తుడుస్తూనే ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఇక్కడ ఇల్లు లేకుండా వాళ్ళ కొడుకుతో ఇష్టంగా కట్టించుకుందన్నమాట. ఒక్కదాన్ని ఏముండాలని మాతో ఉంటుంది, కానీ చాలా చాలా ఉంటుంది అన్నమాట. ఇంటి మీదనే ప్రాణం అంత ఉంటుంది, తుడిచిందే తుడుస్తుంది అన్నమాట. ఇంకా మేము మళ్ళీ క్రిస్మస్కి వస్తాం కదా, అప్పుడు చేయొచ్చులే అత్తమ్మ, నార్మల్గా తుడిచేసే అని. ఇంట్లో అయితే ఏ డస్ట్ లేదు, అంతలా లేదండి. బయటే కొంచెం ఇక్కడ ఏంటంటే కాకులు పిచ్చుకలు కొంచెం ఫిషింగ్ ఉంటుంది కదా, దానికి పడతారన్నమాట. అవన్నీ తీసుకొచ్చి గలీజ్గా బయట పెడతాయి. మీకు అవి కూడా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఇంకా తుడుస్తూ ఉంది, చెప్తుంది కొంచెం పర్లేదమ్మా బాగుంది, ఖరాబ్ అయితే కాలేదు, కొంచెం క్రిస్మస్కి ముందే వచ్చి అన్నీ తుడుచుకోవాలి దులుపుకోవాలి అని చెప్తుంది. నేను కూడా చేద్దాంలే అత్తమ్మ, ఇప్పుడు ఇంకేం చేస్తామని నేను ఆ వీడియో తీస్తా ఉన్నా. పాపం ఏమనదు, నువ్వు చేయట్లేదని ఎప్పుడు అందు తనే చేసుకుంటుంది. వీడియో తీస్తున్నావా అని అడిగింది, తీస్తున్నా అత్తమ్మ అని చెప్పాను. చూడండి ఆ డోర్ కర్టన్స్ అన్నీ మేము ఇల్లు ఓపెనింగ్కి తెచ్చామన్నమాట. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. మీకు ఫ్యూచర్లో తప్పకుండా హోమ్ టూర్ చేపిస్తాను. మా ఆయన పాపం కష్టపడ్డదన్నమాట, ఆయన కష్టార్జితం ఈ ఇల్లు అన్నమాట. మా మరిదిది మా ఆయనది. ఇంకా డబుల్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి అంత టేబుల్ వల్ల కూడా టీవీ వల్ల కూడా ఇష్టంగా చేయించుకున్నాడు, ఒక అన్నతో చేయించుకున్నాడు. తక్కువే, ఒక టెన్ థౌజండ్ ఏమో ఉంటుంది. నేను ఫస్ట్ ఐకా ఐకేలో కొనుక్కుందాం అని అంటే వద్దులే ఇక్కడ ఎందుకు అంత అని చెప్పేసి మామూలుగా ఈ సైడ్ ఇంకా చెప్తుంది అనమాట అన్నీ. అక్కడ అంటే అద్దం ఉంటే అన్ని హెయిర్ పడుతుందంట అమ్మ, మొన్న ఎవరో వచ్చినప్పుడు అని అన్నారంట అద్దం తీసేయాలంటే. డ్రెస్సింగ్ టేబుల్ లేదండి మాకు, బాత్రూంలోనే మిర్రర్ పెట్టించాడు మా హస్బెండ్ వచ్చేసి, మా సారు. అయితే అక్కడే దూకోవచ్చు కదమ్మా అంటే, ఒక్కోసారి ఇక్కడ దూకుంటాం కదమ్మా, దానివల్ల హెయిర్ అంత వచ్చేస్తుంది. మొన్న ఎవరో భోజనానికి అంటే వస్తారు అప్పుడప్పుడు, అత్తమ్మ వస్తుంది రిలేటివ్స్ కూడా వచ్చినప్పుడు వచ్చినప్పుడు హెయిర్ అంతా పడ్డది ఇక్కడ అంతా తుడుచుకోలేదా అని అన్నారంట. అది చెప్తుంది. ఆ అద్దాన్ని తీసి ఫస్ట్ బెడ్రూమ్లో పెట్టింది, అది అక్కడ పడలేదు, ఇంక ఇక్కడే ఉండంలే అని చెప్పేసి పెట్టింది. ఇక్కడే మన డైనింగ్ హాల్ అన్నమాట మాకు. అది మా బాబాయ్ పెట్టారు, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు. థర్టీ థౌజండ్ ఏమో అయ్యింది, వాళ్ళు పెట్టేశారు. అలా అండి ఈరోజు అంతా మళ్ళా తుడుచుకుంది. ఇక్కడ వచ్చేసి ఈ సర్వే జరుగుతుంది కదండి, కు కులం కోసం మన క్యాస్ట్ కోసం ఆయన వచ్చి నేను మామూలుగా వీడియో తీశాను. అండ్ ఆయన చేస్తున్నాడు, ఏమేమి ఉన్నాయి ఏమేమి కావాలని అన్నిటికీ చేస్తున్నారు. నిజంగా ఈ క్యాస్ట్కి మరి ఎందుకు చేస్తున్నారో నాకైతే తెలీదు. ఆయన అడిగినా ఇచ్చేసిండు మా ఆయన. ఇంకా మేము మళ్ళీ రాము కదా హైదరాబాద్ వెళ్తే అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి పైన ఎలా ఉందో అని చూస్తున్నానండి. కింద చూసారా, అక్కడే పిచ్చుకలు ఇగో ఇట్లా తీసుకొచ్చి పడతాయి అన్నమాట, గలీజ్ చేసి పడేస్తాయి. ఇక్కడ బయట అంతా గలీజ్గా ఉంటుంది అన్నమాట. ఇది మా వాటర్ ట్యాంక్.
ఇంకా నేను పైకి వచ్చేసి చూశాను అనమాట, వెదర్ చాలా బాగుందండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక్కడికైతే మైక్ తీసుకురాలేదు నేను, అండ్ వాయిస్ ఓవర్ ఇక్కడే ఇస్తున్నాను అనమాట. మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి కదా అని. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నా ఇంకా డిసెంబర్ వచ్చేస్తే మా మా రిలేటివ్స్ అందరూ వచ్చేస్తారు ఈ చుట్టుపక్కల అనమాట. మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి మా రిలేటివ్స్ అందరినీ మీరు చూపిస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. See tomorrow, bye all.